ఏండి, మా చెల్లికి పిల్లలు పుట్టట్లేదు కదా, మీరేమైనా చెయ్యండి.
నేనేం చేసినా బాగోదే.
బావే కదండి, తప్పే ఉంది, చెయ్యొచ్చు.
అది కరెక్టే అనుకో.
ఆ మరి
వాళ్ళ ఆయన ఏమని అనుకుంటాడేమోనే.
వాళ్ళ ఆయనే ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్పాడండి.
ఏం చెప్పాడే?
ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించమన్నాడండి.
అదా, ఇంకేదో అనుకున్నాను.
ఏం వంటనే ఇది? నా పెళ్లి కాకముందు మా అమ్మ ఎంత మంచిగా వంట వండి నాకు పెడుతుండేనో తెలుసా? నువ్వున్నావు.
మరి నా పెళ్లి కాక ముందు కూడా మా నాయన నాకు షాపింగ్ చేయడానికి మస్తు పైసలు ఇస్తుండే, నువ్వున్నావు.
ఏంటి, నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి. సార్, మీ ఆరోగ్యం కుదుట పడాలంటే మీరు కొవ్వు పదార్థాలు, తీపి పదార్థాలు పూర్తిగా మానేయాలి. అలాగే రోజుకి మూడు సిగరెట్లు మాత్రమే కాల్చాలి. అప్పుడు మీ ఆరోగ్యం వారంలో కుదుట పడుతుంది.
ఓకే డాక్టర్ గారు, మీరు చెప్పినట్లే కొవ్వు పదార్థాలు, తీపి పదార్థాలు పూర్తిగా మానేస్తాను. రోజుకి మూడు సిగరెట్లు మాత్రమే కాలుస్తాను.
ఏటి సార్ అలా దగ్గుతున్నారు? నేను చెప్పిన డైట్ ఏది ఫాలో అవ్వలేదా?
అమ్మా, మీరు చెప్పినట్లే తీపి పదార్థాలు, కొవ్వు పదార్థాలు పూర్తిగా తినడం మానేశాను. కానీ నాకు అలవాటు లేని సిగరెట్లు రోజుకు మూడు కాల్చడం వల్ల ఉన్న ఆరోగ్యం కూడా దొబ్బేసిందమ్మా.
ఏ పిల్లలు, సైలెన్స్.
Good morning madam.
ఏం సార్ నా ఈరోజు లేటుగా వచ్చావు?
నిన్న కోడి పలావ్ తిన్నాను మేడం, అందుకే లేట్ అయింది.
నిన్న కోడి పొలావు తినడానికి నువ్వు లేటుగా రావడానికి సంబంధం ఏంటి?
మాకు ఎప్పుడు ఆ కోడే లేపుతుంది మేడం, దాన్నే కోసండీసాం.
ఈ రోజే, ఈ రోజు ఎందుకు, ఇప్పుడే నిన్ను ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాను.
నీకు తల్లి లేకపోయినా నేనే తల్లినే పెంచానురా. అలాంటి తండ్రినే ఓల్డేజ్ హోమ్లో వేసేస్తావా?
ఇంతవరకు నిన్ను నేను భరించాను, ఇక నాకు భరించే ఓపిక లేదు. ఓల్డేజ్ హోమ్కి వెళ్ళంటున్నావు కదా, ఇంత విషం తాగి నువ్వే చచ్చిపో.
రే, నువ్వు మనిషివా పశువా? కన్న తండ్రిని విషం తాగి చచ్చిపోమంటావా?
మీకేడు తెలుసు మేడం, నన్ను పెళ్లి చూపులు కానీ తీసుకెళ్లి ఆ పెళ్లి ఇతనికి నచ్చిందని ఇతను సెట్ చేసుకున్నాడు.
పెళ్ళి అయినాక అల్లుడు పాతగా పడ్డాక అత్తింటికి వచ్చినప్పుడు
అల్లుడా, అది ఇప్పటికైనా మందావిడ బంద్ చేసినావా లేదా?
అన్నం పెడితే పెట్టాలే, లేకుంటే లేదు. తాగుతున్నావా ఊగుతున్నావా ఇవన్నీ ఎందుకు?
ఆ బాగున్నామమ్మా.
అల్లుడికి ఓసారి ఫోన్ ఇయ్యి బిడ్డ.
బాబాయ్ ఇక మా అమ్మ మాట్లాడుతుందంట.
నేను మాట్లాడా. పెళ్ళప్పుడు బండి పెట్టింది, ఇప్పుడు మళ్ళా నాకు సైకిల్ పెట్టాలి, అయితేనే మాట్లాడతా, లేకుంటే నేను మాట్లాడా.
నా అల్లుడు ఎంత తెలివైనోడు. అల్లుడా, పెట్రోల్ ఆదా చేద్దామని సైకిల్ కొనిమంటున్నావా?
అదేం కాదు, రాత్రికి వైన్ షాపు పోయి మందు తాగి బండి మీద వచ్చేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్నారు.
అక్క, వైఫై పాస్వర్డ్ చెప్పవా?
పాస్వర్డ్ కావాలరా యదవా, పాస్వర్డ్.
పాస్వర్డ్ అడిగినందుకే అలా తిడుతున్నావేంటక్క?
నేను తిట్టట్లేదు తమ్ముడు, పాస్వర్డే అది.
పెళ్లి చేసుకుంటావా?
నీ ఇష్టం అమ్మా.
పంతులు, కోటి కట్నం, పాతిక ఆడపడుచు కట్నం. అమ్మాయి లక్షణంగా ఉండాలి, వంట వార్పు వచ్చుండాలి, ఇంట్లోనే పడి ఉండాలి. పంతులు, యాభై లక్షల కట్నం, అమ్మాయి లక్షణంగా ఉండాలి, వంట వార్పు వచ్చుండాలి.
అమ్మా, మరి ఆడపడుచుకి
దానికేం అవసరం? పంతులు కట్నం ఎందుకు?
అమ్మా,
కొరుక్కు తింటామా? మాకున్నది చాలదు. అమ్మాయి లక్షణంగా ఉంటే చాలు. ఇంక వంట అంటావా, ఓపికన్న నాళ్ళు నేను చేస్తాను, అవసరమైతే ఆడు చేయడు. ఏమంటారు?
బావా, పక్కింటోళ్ళకి దాటిపోయి కట్నం వేసినా గానీ అన్నం తినలేను. నువ్వు పోయి ఆ కట్నం పైసలు వాపస్ తీసుకురాపో.
కట్నం వేసి అన్నం ఎందుకు తినలేవు మరి?
ఆడందరు ఉన్నారు, నా లిప్స్టిక్ పోతుందని తినలేను.
ఏదో మందని ఏదో మంద, వీళ్ళ నోర్లు పడిపోవాలి, వీళ్ళ పిల్లలు వేరే వాళ్ళతో లేచిపోవాలి.
ఎవరినే అలా తిడుతున్నావు?
కాయగూరలు కొనడానికి వెళ్ళినా, కిరాణా సామాన్లకి వెళ్ళినా, ఆఖరికి మెడికల్ స్టోర్కి వెళ్ళినా చెప్పండి ఆంటీ, ఏం కావాలా ఆంటీ, ఏమేమంటారా ఆంటీ, ఆంటీ ఆంటీ ఆంటీ, ఈ పదం తప్ప వేరే పదం రావట్లేదు. పెళ్ళైనంత మాత్రాన ఆంటీలు అయిపోతామా? అయినా ఈ మందం కాదు అనవలసింది. ఆంటీ అన్న పదం కనిపెట్టినాడు నా చేతికి దొరికితే బాహుబలిని కట్టప్ప పొడిచినట్టు కసక్కుమని పొడిచి అరుంధతి పశుపతికి సమాధి కట్టినట్టు సమాధి కట్టేస్తాను.